ఓకే, అదేమో ఒక్క సామాజిక వర్గానికే దానికి సంబంధించినటువంటి నైపుణ్యం ఉంటది, మేము మాత్రమే హ్యాండిల్ చేయగలుగుతాము, మేము మాత్రమే ఎమ్మెల్సీలు చేయగలుగుతాం, మేము మాత్రమే రాష్ట్ర బాధ్యులుగా చేయగలుగుతాం, మిగతా వాళ్ళు ఎవరూ చేయలేరు అనేటువంటి ఒక విధమైనటువంటి ఆ చట్రంలో మనల్ని అందరినీ ఉంచి వాళ్ళ పైన వెళ్తూ వస్తున్నటువంటి సందర్భంలో కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరికి అవకాశం దక్కి ఆ అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసి ఒక టీటీజేఏసీ చైర్మన్ అటువంటి పోస్టుకు రాష్ట్రంలో ఉన్నటువంటి వందల సంఘాలన్నింటినీ ఒక్కతాటి మీదకి తీసుకొచ్చి అందరినీ ఒప్పించి తెలంగాణ ఉద్యమంలో ఒక గట్టి పాత్ర పోషించి ఆ తర్వాత కూడా సక్సెస్ఫుల్ గా రోల్ ప్లే చేసిన తర్వాత అరే అంటే వీళ్ళు కూడా మనమే కాదు, బహుజనులు వీళ్ళు కూడాను మనకంటే బేషుగ్గా చేయగలుగుతారు అనేది ఒక్కసారి తెలిసింది అంటే, వీళ్ళకి ఆలోచన వచ్చింది అంటే ఆటోమేటిక్గా అందరూ కూడాను దీనికి లైన్ చేస్తారు. ఇక ప్రతి ఒక్కరు నాయకత్వాల కోసం వెతుక్కుంటూ వస్తారు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్ గా ఏ విధంగా దుంచాలి, అనుకోకుండా వచ్చిండు, సరే ఎన్ని కష్టాలు పడుతూ వచ్చిండు అనేది the secondary thing. వాళ్ళకు ఈ దాకా వచ్చిండు రావద్దు, వచ్చిన ఎట్లా దుంచాలి అని చెప్పేసి అని మొదటి నుంచి కూడాను వాళ్ళ యొక్క ప్రణాళికలు, వాళ్ళ ఆలోచనలు మీకు ఎవ్వరికి తెలియని కాదు, మాకంటే ఎక్కువ మీకే తెలుస్తాయి డెఫినెట్ గా. 2019 ఎలక్షన్లల్లా ఏ విధంగానైనా దుంచాలని చెప్పేసి అని వివిధ పూరితమైనటువంటి కుట్రలు చేసారు, మొత్తానికి సక్సెస్ అయినారు.